నా పేరు Adepu Suresh Kumar, B R S youth wing Narayanpur మండల అధ్యక్షుడిని, సంస్థాన్ నారాయణపూర్ మండలం, జిల్లా యాదగిరి యాదాద్రి భువనగిరి. ప్రస్తుతం ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు. సేవా దృక్పథం, సోషల్ సర్వీసెస్ అలవాటు అయిపోయింది. నానా గతంలో రాజకీయంలోనే ఉండే ఎంపీటీసీగా చేశారు గ్రామానికి. నిత్యం ప్రజల సమస్యలతోనే ఆయన పయనం స్టార్ట్ అయ్యేది. ఆ విధంగా ఆయన ఇచ్చిన స్ఫూర్తితోనే రాజకీయాలు రావాల్సి రావాలనుకున్నాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నారాయణపూర్ మండల యువజన విభాగం అధ్యక్షులుగా గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాలకు పనిచేయడం జరుగుతుంది. యూత్ అధ్యక్షునిగా పార్టీ కార్యక్రమాలు కాకుండా ఇప్పుడు ఆపదలో ఉన్న హాస్పిటల్లో కొంతమంది కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకోలేని వారు, ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు సీఎంఆర్ఎఫ్ అలాంటివి ఎల్ఓసిస్ ముందస్తుగా వాళ్ళ ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం నిమ్స్ వంటి వైద్య కళాశాల కూడా ట్రీట్మెంట్ చేసుకోవడానికి ఇబ్బందులు పడుతున్న వారిని కూడా స్వయంగా మేము సొంత ఖర్చులతో తీసుకెళ్ళి వాళ్ళకి చూపించి తీసుకురావడం జరిగింది. జనంలో ఏదైనా సమస్య ఉంటే కూడా దానికి సంబంధించినటువంటి పరిష్కారం ఏ విధంగా జరుగుతుందని చెప్పేసి దానికి సంబంధించిన అధికారులతో కానీ మరి దానికి సంబంధించినటువంటి ఎలాంటి చర్యలు తీసుకుంటే వాళ్ళకు ఆ సమస్య తీరుతుందనే ఆలోచనతో ముందుకెళ్ళడం జరుగుతుంది. ఆరు గ్యారంటీలు వాళ్ళకు అమలు అవుతాయనే హామీలు ఇచ్చినట్టు లేదు. అధికారం కోసం ప్రజలకు ప్రభావ ప్రలోభ పెట్టడం కోసం తప్ప ఆ ఆరు గ్యారంటీలు అమలైన దాఖలాలు అయితే లేవు. ఈరోజు మహాలక్ష్మి స్కీమ్ పెట్టాడు. ఒక బస్సు ఫ్రీ తప్ప ఆ మహాలక్ష్మిలో చెప్పినటువంటి ఆ పెన్షన్ పెంచలేదు. మహాలక్ష్మి వాళ్ళకి ఇస్తున్నటువంటి ఇరవై ఐదు వందల రూపాయలు ఇప్పటి వరకు దాన్ని ఊసెత్తడం లేదు. దాన్ని డైవర్ట్ చేసేందుకు కొత్త కొత్త ఆలోచనల విధానంలో వెళ్తున్నారే తప్ప ఆ సంక్షేమ పథకాలను ఏ విధంగా అమలు చేయాలన్న విషయం పూర్తిగా దాన్ని దాటివేసే ధోరణిలో ఓ పిఆర్ స్టంట్లు చేసుకుంటూ ఈరోజు ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారు. ఆరు గ్యారెంటీలలో ఇప్పుడు రైతు రుణమాఫీ అన్నాడు. కనీసం పదివేల రూపాయల రుణం మాఫీ కావాలంటే అతను మిత్తి కడితే కానీ మాఫీ అయ్యే పరిస్థితి లేదు. ఈరోజు రెండు లక్షల రుణమాఫీ పోయి తెచ్చుకోండి మాఫీ చేస్తా అన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు రెండు లక్షలు ఎవరికి మాఫీ చేస్తుంది? రేషన్ కార్డుకు అసలు రైతుకు సంబంధం ఏంది? రైతు అనేటే ఒక పాస్బుక్, పట్టా పాస్బుక్, భూమి ఉండి రుణం తెచ్చుకున్న వ్యవసాయం చేస్తున్న వ్యక్తిని రైతు అంటారు. దానికి రేషన్ కార్డు అని కొర్రీ పెట్టి ఈరోజు రైతుకు రుణమాఫీ చేయకుండా వాళ్ళని ఇబ్బందులు పెట్టడమే జరుగుతుంది తప్ప దానివల్ల రుణమాఫీ చేస్తున్నామని చెప్పుకునేంత దాఖలాలు అయితే లేవు. ఈరోజు బ్యాంకులలో పడిగాపులు కాస్తున్నారు రైతులు.
అసలు రేషన్ కార్డుకు రైతుకు సంబంధం ఏందనే ఆలోచన, ఒక ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉంటారు, రేషన్ కార్డు లేని పరిస్థితి, ఎవరి కుటుంబాలు వాళ్ళకే ఉన్నాయి. అలాంటి వారికి కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎవరి పొలం వాళ్ళకే ఉన్నది, ఎవరి అప్పు వాళ్ళకే ఉన్నది. ఒకరి అప్పు ఒకరు కట్టలేరు కదా, ఎవరు అప్పు వాళ్ళే కట్టుకోవాలి, ఎవరు సంసారం వాళ్ళదే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రేషన్ కార్డు కొర్రిపెట్టి రైతుకు రుణమాఫీ జరగకుండా చేయడమే ఎంత తక్కువలో చేద్దామన్న ఆలోచనతో ఏవేవి కొర్రీలు పెట్టడు. ఈ విధంగా ఏ సంక్షేమ పథకం చూసుకున్నా కూడా పూర్తి స్థాయిలో అమలైన పరిస్థితి లేదు. ఈరోజు పెన్షన్లు పెంచుతా అన్నాడు, ఇప్పటి వరకు దాదాపు ఎనిమిది నెలలు కావస్తున్నా కూడా ఎవరికి కూడా పెన్షన్ పెంచినట్టయితే దాఖలాలు అయితే లేవు. పక్క రాష్ట్రంలో చూసుకుంటే అక్కడ వచ్చిన స్టార్టింగ్లోనే పెన్షన్ పెంచిన పెంచారు. ఈరోజు పెన్షన్ పెంచుతానని మభ్యపెట్టి ఈ రోజు వరకు కూడా ఎలాంటి దాని తదుపరి చర్య కార్యక్రమాలు ఏవీ లేవు. ఇంకా ఆయన ఆరు గ్యారెంటీలలో ఏది కూడా పూర్తి స్థాయిలో అమలయ్యే విధంగా కనబడటం లేదు. చేసే ఆలోచన విధానం లేక పక్కదారి ఏదో పిఆర్ స్టంట్లు చేసుకుంటూ ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారే తప్ప ప్రజల సంక్షేమం గురించి ఆలోచి ఆలోచన విధానం అయితే ప్రజా సంక్షేమం ప్రజాప్రభుత్వం అంటున్నారు కానీ అది ప్రజలను ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వం లెక్కనే ఉంది కానీ ప్రజలకు మేలు జరిగే విధంగా అయితే లేదు. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ప్రాంతీయ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీగా ఆ రోజు కేంద్రంలో ఉన్నప్పుడు తెలంగాణ గురించి, తెలంగాణకు జరుగుతున్న అన్యాయాల గురించి ప్రశ్నించడానికి మన వాళ్ళు ఉన్నారు అనే భరోసాతోని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది యువకులకు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏముందనంటే, ఉన్న ఎంపీ స్థానాలు కేంద్ర ప్రభు ప్రాంతీయ పార్టీలకు కాకుండా జాతీయ పార్టీలకు కట్టబెట్టడం జరిగింది. కనీసం మన వాణిని, మన వాయిస్ని వినిపించే ఎంపీలు లేకపోవడం హాస్యాస్పదంగా ఉన్నది. కనీసం మనకు జరుగుతున్న అన్యాయాల గురించి, మనకు రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల గురించి కూడా ఈరోజు వాళ్ళు ఎలాంటివి కేటాయించకపోవడం అది బాధాకరమైన విషయం. మన అవసరాల గురించి, మనం కట్టే ట్యాక్స్ల గురించి కాస్త వాళ్ళ లెక్కల్లో మన రాష్ట్రం లేకపోవడమే ఒకసారి మళ్ళీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. గతంలో ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రాంతం, తెలంగాణ గురించి ఆలోచన చేసి ఆ రోజు నిధులు, నీళ్లు, నిధులు నియామకాలు ఏ విధంగా అయితే కొట్లాడిందో, ఈరోజు మన హక్కుగా మనకు కేంద్రం నుంచి రావాల్సినటువంటి ప్రతి ఒక్క నిధులు కానీ నియామకాలు కానీ ఏ విషయంలోనైనా కూడా వెనకడుగు వేయకుండా ఉండాలంటే మళ్ళీ మనకు మన గురించి ఆలోచించే వ్యక్తి, మన గురించి పోరాడే వ్యక్తులు కావాలి. ఖచ్చితంగా కేంద్రంపై ఒత్తిడి తేవాలన్నా అది ఒక బీఆర్ఎస్తోనే సాధ్యం. రాష్ట్ర బడ్జెట్ చూసుకున్నంతప్పుడు రైతుల విషయానికి వచ్చినా కూడా ఆ రోజు వాళ్ళు సభలలో, సమావేశాలలో చెప్పిందేమో నలభై ఒక్క వేల కోట్ల రూపాయలతో నిధులు రుణమాఫీ చేస్తామని చెప్పి, ఏదైతే వాళ్ళు చెప్పిన అంశాలు అందులో లేకుండా వాళ్ళు బయట చెప్పే ప్రచారాలు ఒకటి ఉన్నాయి, వాస్తవంగా బడ్జెట్లో ప్రవేశపెట్టేటువంటి అంశాలు వేరే ఉన్నాయి. ప్రజలకు అనుకూలంగా సంక్షేమ ప పథకాలను అమలు చేస్తామని చెప్పి వాళ్ళు ఏదైతే చెప్పిరో అన్నీ అవాస్తవమని తెలియ. ఈరోజు కళ్యాణలక్ష్మి విషయానికి వచ్చినా, అందులో తులం బంగారం విషయానికి వచ్చినటువంటి ఏ సంబంధించినటువంటి అంశాలను వాళ్ళకు ప్రజలకు చేరవేసేందుకు రాష్ట్ర బడ్జెట్లో పూర్తి స్థాయిలో వాళ్ళు బడ్జెట్ కేటాయించలేదు. ఓన్లీ వాళ్ళు ప్రచార ఆర్భాటాల కోసం తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎలాంటి బడ్జెట్ ఇవ్వలేదనే ఆలోచన. ఒకందుకు ఇప్పుడు మనం చూస్తున్న వాతావరణ పరిస్థితి అయితే రాష్ట్రంలో ప్రభుత్వం మారిన వెంటనే ఇక్కడ మార్పులు చేర్పులు జరిగేది కూడా ముఖ్యంగా వాళ్ళే మారడం జరిగింది. ఒకవేళ ఈ పా ఒక పార్టీలో ఉండి ఇంకో పార్టీలకు మారడం కూడా కింది స్థాయి కార్యకర్త కాకుండా వాళ్ళ పదవులు కాపాడుకోవడానికి, ఆస్తులు కాపాడుకోవడానికి వాళ్ళు మాత్రమే మారారు అనే ఉదాహరణకు మా నారాయణపూర్ మండలమే ఒకటి. మా నారాయణపూర్ మండలంలో మారిన వాళ్ళు కూడా మీరు అన్నట్టుగా ఈరోజు వాళ్ళే ఉన్నారు. తప్పకుండా ఈరోజు బీసీ వర్గీకరణ మొదట్లో చేస్తామని చెప్పడం, తర్వాత దాన్ని కంటి తుడుపు చర్యగా ఈరోజు అనేక మంది వాళ్ళ ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు కొంతమంది ఎమ్మెల్సీలే కావచ్చు, ఇంకోలే కావచ్చు, బీసీ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారని చెప్పేసి ప్రెస్ మీట్లు పెట్టే జర్నలిస్టులు కూడా ఉన్నారు. ఈరోజు బీసీ వర్గీకరణ విషయంలో ఆ సమస్య గురించి మాట్లాడుతందుకు వెళ్తే కూడా ఆ చేసే ఆలోచన లేదులే అని మన వాళ్ళకని చెప్పే వరకులా ఒక ఎమ్మెల్సీ ఏకంగా ప్రెస్ మీట్లో కూడా ఆ వ్యాఖ్యలను సోషల్ మీడియాలో వైరల్గా అవడం కూడా చూసాం మనం. బీసీ వ్యతిరేకి అనేది అయితే వాస్తవమనే అనుకోవాలి. ప్రజెంట్ ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు దానికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో ఏవి ఏదైతే ఆచరణ యోగ్యంగా ఉన్నా కూడా వాళ్ళకు బీ బీసీకి సంబంధించినటువంటి ఏదైతే రిజర్వేషన్ అమల్లో చేయాలి, వర్గీకరణ చేసి వాళ్ళకు ప్రాతిపదికన వాళ్ళకు ఆ రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పి ఎలక్షన్లలో చెప్పి స్థానిక ఎలక్షన్లలో కూడా మేము ఖచ్చితంగా బీసీ వర్గీకరణ చేసిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లకు పోతామని చెప్పడం, ఈరోజు మళ్ళీ కంటి తుడుపు చర్యగా అంటాం కానీ చేస్తామా అన్న విధంగా వాళ్ళు చేయడంలో వెనకడుగు వేయడం, ఇవన్నీ చూస్తుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అమలు పరుస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరుస్తున్నటువంటి విధానాలు ప్రజలు చర్చానీయాంశం అవుతుంది. గతంలో ఏ విధంగా ఉందో ఇప్పుడు ఏ విధంగా ఉందనేది ప్రజలు పూర్తిగా దాని గురించి ఒక అవగాహనకు కూడా వచ్చారు. ఎస్సీ వర్గీకరణ స్వాగతిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ ఆరు ఏదైతే ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో ఆ తీర్పును పూర్తిగా స్వాగతిస్తున్నాం. దాన్ని ఖచ్చితంగా ఆయా రాష్ట్రాలు అమలు పరుస్తామని చెప్పేసి అన్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా అమలు పరుస్తామన్నారు. దాన్ని అమలు పరిచే విధంగా చర్యలు తీసుకున్న చాలా మంచి పరిణామం అని అనుకోవాలి. బీసీలో ఐకమత్యం లేకపోవడం అనేది అవాస్తవమైన. బీసీలలో ఐకమత్యం ఉన్నది, కాకపోతే వారి వారి పనుల దృష్ట్యా కొంచెం వెసులుబాటు దాని సమస్య మీద పూర్తిగా ఫోకస్ చేస్తలేరనే ఆలోచన తప్ప, సమస్య మీద ఖచ్చితంగా ఫోకస్ చేస్తే ఈరోజు బీసీ రాజ్యమే రాజ్యాధికారమే వస్తుంది. సమస్యలు సృష్టించుకోవడం అంటే సమస్య ఇప్పుడు సమస్య గురించి కొట్లాడే విషయంలో కొంచెం అక్కడ ఉన్నటువంటి బీసీ సంఘాలు అన్నీ ఏకతాటి మీద వచ్చినప్పుడు ఈరోజు బీసీ రాజ్యాధికారం ఖచ్చితంగా ఏర్పడుతుందన్న నమ్మకం ప్రతి ఒక్కరిలో ఉందన్న. మా గ్రామ పంచాయతీ పరిధిలో గతంలో లేని విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పుట్టపాక గ్రామానికి మా ఎమ్మెల్యే గారు, మంత్రి గారి నుంచి వారి దగ్గర మా ఊరి పరిస్థితి ఆ రోజు మా గ్రామస్తులం కానీ మేము కానీ వెళ్ళి చెప్పినప్పుడు ఇక్కడ వాటర్ పరిస్థితి అప్పుడు బాగాలేనప్పుడు ఫస్ట్ మొట్టమొదటిగా నారాయణపూర్ మండలంలో పుట్టపాక గ్రామంలో చేనేత కార్మికులకు ప్రసిద్ధి. చేనేత కళావృత్తి ఇక్కడ నైపుణ్యత ప్రపంచ దేశాల్లో ఈ చేనేత కళాకారులను ప్రోత్సహించే విధంగా ఎంతోమంది అవార్డులు తీసుకున్నారు. ఇక్కడ ఇక్కడ గ్రామ అభివృద్ధి విషయంలో ఆ రోజు నీటి సమస్య కొరత ఏర్పడినప్పుడు మిషన్ భగీరథ యాభై లక్షల రూపాయలతో ఫస్ట్ మొట్టమొదటి విడతగా పుట్టపాక గ్రామాన్ని అభివృద్ధి చే చే చేయడంలో భాగంగా నీటి సమస్య తీర్చడంలో కొంతమేరకు శాంక్షన్ కావడం, తర్వాత తదుపరి పర్యాయాలుగా సీసీ రోడ్లే కానీ, మళ్ళీ మిషన్ భగీరథ వర్క్లే కానీ, డంపింగ్ యార్డ్లే కానీ, మన కమ్మ రైతు వేదిక కానీ, ఇవి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో, మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారి సహకారంతో దగ్గర దగ్గర నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్లు, సుమారు ఐదు కోట్ల వరకు నిధులు తెచ్చి ఇక్కడ పుట్టపాక గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారికి, జగదీశ్వర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా రేపు రానున్న రోజుల్లో గ్రామంలో ఇంకా పెండింగ్ ఉన్న పనులు చాలా ఉన్నాయి. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అనేక సమస్యలతో ఉన్నటువంటి గ్రామంలో అలాంటి సమస్యలు లేకుండా ఆ అభివృద్ధి సంక్షేమ పథకాల విషయంలో కానీ, ప్రజా సమస్యల విషయంలో కానీ ఏ విధంగా అయితే సమస్య పరిష్కారం అవుతుందో ఆ విధంగా ముందుకు వెళ్ళడానికి నా వంతు కృషి చేస్తాము. పార్టీ ఆదేశానుసారం పార్టీ అవకాశం ఇస్తే ఖచ్చితంగా పోటీకి సిద్ధంగా ఉంటాను. సర్పంచ్ ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీకి సిద్ధంగా ఉంటాము. పార్టీ ఆదేశానుసారం గౌరవనీయులు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు వారి సహాయ సహకారాలతో గ్రామాన్ని గతంలో ఏ విధంగా అయితే అభివృద్ధి పదంలో నడిపించామో అదేవిధంగా మ్యాక్సిమం ఈరోజు పుట్టపాక సరౌండింగ్ వస్తే సీసీ రోడ్లు చాలా వరకు కంప్లీట్ అయినాయి. తదుపరి ఇంకా మిగతా ఏమైనా ఉన్నా ఆ సమస్యల పరిష్కారం కోసం కానీ, అభివృద్ధి కోసం కానీ, నిధుల గురించి కానీ పూర్తి సహాయ సహకారాలు తీసుకొని మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు ముందు చేస్తామని, పుట్టపాక గ్రామంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు చేనేత కార్మికులకు ప్రతి నెల ట్రిప్ టు వేరే దానికి సంబంధించినట్టు చేనేతకు చేయూత అనేటువంటి కొంత అమౌంట్ వాళ్ళ ఖాతాలలో పడేది. ఈరోజు ప్రభుత్వం మారిన వెంటనే వాళ్ళకు ఆ సంక్షేమ పథకాలు మొత్తం పూర్తిగా బంద్ అయినాయి. ఆ సంక్షేమ పథకాల గురించే కానీ ఇతర పుట్టపాక గ్రామంలో ఏ సమస్య ఉన్నా కూడా దాని పరిష్కారానికై మా వంతు మేము కృషి చేస్తాం. యువత రాజకీయాలకు రావాల్సిన అవసరం ఉన్నది. అభివృద్ధి కోసమే కాకుండా ఈరోజు ఊరి అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం యువత రాజకీయాలకు రావాల్సిన అవసరం ఉన్నది.